South Indian trending item Balaji పాదుక. Engraving చూడండి అండి, అన్ని ఇది చూడండి, సూపర్గా ఉంటుందండి అంతా అండి.
బా! సూపర్ ఉందండి వర్క్.
బకెట్ దేవుడి కోసం చాలా యూజ్ అవుతుందండి, చాలా సూపర్గా ఉంటుందండి.
హ్మ్. ప్రసాదాలు, అభిషేకానికి అలా వాడొచ్చు.
గంగాళం దీంట్లో ప్రసాదం పెట్టొచ్చు, నీళ్ళు పెట్టొచ్చు, పాలు పెట్టొచ్చు, కుంకుమ పెట్టొచ్చు, పసుపు పెట్టొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అమ్మవారి ఫేసెస్ కూడా ఉన్నాయండి. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్.
చెరకు గడ అండ్ అరటి గెల.
Yes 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 madam, ఇది కూడా మనం వరలక్ష్మి పూజ ఏదైనా పూజ ఉంటే దేవుడి దగ్గర పెట్టుకుంటామండి. కుంకుమ పసుపు కుంకుమ కోసం అట్లా ఉంటుంది.
పసుపు, కుంకుమ ఆహాహా!
వన్ పీస్ కూడా ఇస్తాము, టెన్ థౌజండ్ పీసెస్ కూడా కావాలంటే ఇస్తామండి.
హ్మ్. హ్మ్.
కుబేర కొంచెం అండి, కొంచెంకి అక్షర కొంచెం కూడా చెప్తారు. అక్షర కొంచెం కుబేర కొంచెంలో మనం రైస్ పెట్టుకోవాలి. రైస్ వేసి పూజ పూజ దగ్గర పెట్టుకొని ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్ ఉంటుంది. ఇది కుబేర యంత్రం అండి. ఇది మనం పాకెట్లో కూడా పెట్టుకోవచ్చు. Which is
అయితే మనకి జస్ట్ ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ రేట్‌ని బట్టి మీరు ఆ ఆన్‌లైన్‌లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
అది రిటర్న్ గిఫ్ట్ కోసం కూడా చాలా సూపర్గా ఐటమ్ అండి.
హ్మ్.
చాలా క్యూట్గా లిటిల్ గ్లాస్ ఉందండి. ఓన్లీ సిక్స్ గ్రామ్స్లో, ఓన్లీ ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్లో కామాక్షి దీపం ఇస్తున్నామండి. Only seven grams, eight grams ఆ రేంజ్లోనే ఉంటుందండి. వెస్ట్రన్ స్టైల్లో ఉంటుందండి. వాటి చెప్తారు దీనికి. దీంట్లో కూడా మనకు సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటారు కదండి. లైట్ వెయిటెడ్లో ఇంకా చిన్నది కావాలి, మెయింటెనెన్స్ ఫ్రీ కావాలని చిన్న చిన్న బాల్స్ ఉన్నాయండి.
హ్మ్.
అన్ని సైజెస్ కావాలంటే విత్ లెగ్ కూడా ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఫ్లవర్ లెగ్ కూడా ఉంది, ఎలిఫెంట్ లెగ్ కూడా ఉంది. దీంట్లో మనకు సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, చాక్లెట్స్ ఉంటాయి, యాపిల్, బనానా అన్నీ ఉన్నాయండి.
హ్మ్. ఇవైతే పెద్ద మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర చూసాను.
చూడండి
మళ్ళీ హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. నేను పర్సనల్గా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వీడియో అండి. సిల్వర్ ఆర్టికల్స్కి డైరెక్ట్గా హోల్సేల్ ప్రైస్లో మనం ఒక ఐటెం కూడా తీసుకునేలాంటి వీడియో అనమాట. అంటే మనకి పూజా ఐటమ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అమ్మవారి ఫేసెస్ కావచ్చు, హారతి కావచ్చు, అండ్ ఇలాంటి ప్రసాదం చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, వీటిలో చూసారా అండి ఇంత చిన్న సైజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈవెన్ బౌల్స్లో కూడా అంతే, మనకి దీపాల్లో కూడా అంతే. ప్రసాదం బౌల్స్ అయితే చాలా రకాల ఆర్టికల్స్ అండి. అండ్ ఇవన్నీ మనం సింగిల్గా ఒక్కటి తీసుకున్నా కూడా ఖచ్చితమైన హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు. అండ్ రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వాలి అనుకునే వాళ్ళకి మీ బడ్జెట్లో కావాల్సినన్ని ఆర్టికల్స్ ఉన్నాయండి. దేవుడి విగ్రహాలు కావచ్చు, పువ్వులు కావచ్చు, లేదంటే ఉంటాయి కదా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కొన్ని కొన్ని తమలపాకులు అలాంటివన్నీ ఇలా చాలా క్వాంటిటీ అవైలబుల్గా ఉంది. మీకు సింగిల్ అయినా కూడా హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ఈ షాప్ వచ్చేసి Shri Sharada జ్యువెల్స్ జ్యువెలర్స్ అబిడ్స్లో ఉంది. వీళ్ళ వీడియోస్ చాలా ఉన్నాయి యూట్యూబ్లో అండ్ చాలా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా వీళ్ళు సప్లై చేయగలుగుతారు. అండ్ వీటిల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న సైజెస్ మేము ఇక్కడ చూపించాం. మీకు ఇంకా పెద్ద సైజ్ కావాలన్నా, ఎంత క్వాంటిటీ కావాలన్నా ఆర్డర్స్ తీసుకుంటారు. వీటితో పాటు వీళ్ళు రీసెంట్గా మనకి ఇలాంటి beads collection, semi precious beads add చేశారండి. ఇందులో మీకు కస్టమైజేషన్ కూడా ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఎండ్ ఆఫ్ the వీడియోలో ఇస్తాను. అండ్ నాకు ఇక్కడ బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఈ దేవుడి ఫోటో ఫ్రేమ్స్ అండి. మనకి ప్యూర్ గోల్డ్, ప్యూర్ సిల్వర్లో ఈ ఫోటో ఫ్రేమ్స్ మనకు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే విజిట్ చేయండి. అండ్ ఒకవేళ హైదరాబాద్లో లేము, బయట ఉన్నాము అనుకుంటే కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుందండి. సో ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చేదాకా వీళ్ళే బాధ్యత తీసుకుంటారు. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. శ్రీ శారదా జ్యువెల్స్లో మనకి నిఖిల్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
అసలు ఎంత హ్యూజ్ కలెక్షన్, చాలా క్యూట్ ఆర్టికల్స్ ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా silver articles.
Hundred percent silver అండి, not German silver, hundred percent silver. చాలా వెరైటీ ఉన్నాయి. చాలా రిటర్న్ గిఫ్ట్స్ కోసం మన దగ్గర ఐటమ్స్ ఉన్నాయి. లైట్ వెయిటెడ్ ఐటమ్స్లో ఉన్నాయి, చాలా వెరైటీ ఉన్నాయి. నేను మీకు అన్నీ చూపిస్తానండి ఇప్పుడు.
షూర్ అండి, వన్ బై వన్ చూద్దాం.
ఎస్
రియల్లీ ఎగ్జైటింగ్ అండి. కొనే ఆలోచన లేకపోయినా చూడండి, చాలా బాగున్నాయి ఆర్టికల్స్ అయితే.
ఎస్ ఇప్పుడు మనం దేవుడి కోసం, ప్రసాదం కోసం చాలా లైట్ వెయిటెడ్లో డిజైన్, మ్యాట్ ఫినిషింగ్లో మన దగ్గర ప్రసాదం ఐస్ కప్ లాగ్ స్టైల్లో ఉన్నాయండి.
యా సార్.
ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో ఉన్నాయండి. మళ్ళీ డిజైన్లో కావాలంటే డిజైన్లో దా అన్ని దాంట్లో మనకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇది చిన్న సైజు, పెద్ద సైజు, దీనికన్నా పెద్ద సైజు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ప్రతి ఒక్క డిజైన్లో కూడా. ఓకే, ఇలా ప్లెయిన్స్.
ఎస్,
ఓకే అండి.
ఇంకా మనకు ఇంకా వెరైటీలో కావాలంటే విత్ లెగ్ కూడా ఉన్నాయండి. ఫ్లవర్ లెగ్ కూడా ఉంది, ఎలిఫెంట్ లెగ్ కూడా ఉంది. దీంట్లో మనకు సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి అన్ని దాంట్లో.
ఓకే.
మళ్ళీ ఇంకా ఎవరైనా చెప్తారు కదండి, లైట్ వెయిటెడ్లో ఇంకా చిన్నది కావాలి, మెయింటెనెన్స్ ఫ్రీ కావాలని, చిన్న చిన్న బాల్స్ ఉన్నాయండి అన్ని సైజెస్. దానికన్నా కొంచెం పెద్ద సైజ్ దేవ్ మనము విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు అండి, ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు అట్లా.
ఇవి ఎన్ని గ్రామ్స్ అండి?
ఓన్లీ సిక్స్ గ్రామ్స్ చూస్తుండే సైజెస్ చూస్తూ ఉంటే మనకు ఎంత పెద్దది కావాలో అంత పెద్దది మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
రిటర్న్ గిఫ్ట్కి ఇట్లా ప్లెయిన్స్ ఎక్కువ తీసుకుంటారు కదా.
ఎస్, చాలా మంది తీసుకుంటారు రిటర్న్ గిఫ్ట్. ఇప్పుడు చెప్పారు కదండి, ఇది చూడండి, చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. లైట్ వెయిటెడ్ రిటర్న్ గిఫ్ట్లు చాలా యూస్ఫుల్, అందరికి యూస్ కూడా అవుతుంది, సూపర్ కూడా ఉంటుందండి.
ఓకే,
ఓన్లీ సిక్స్ గ్రామ్స్ అండి, ఓన్లీ సిక్స్ గ్రామ్స్.
ప్రైస్ ఎలా ఉంటుంది?
అది సిల్వర్ రేట్సే ఉంటాయండి, అంతే, ఇంకేం లేదండి. No G నో మేడం, ప్లేన్ ఐటమ్స్కి నో మేకింగ్ మేకింగ్ ఏమండి, జిఎస్టీ కూడా మేము పెట్టాము.
making అలా ఏం పట్టదు.
ఓన్లీ సిల్వర్ రేట్ ఉంటుంది, ప్లేన్ ఐటమ్స్కి ఉంటుందండి అట్లా.
ఓ నైస్ అండి. ఓ
ఇంకా దాంట్లో ఇంకా మనకు ప్లేట్స్ అయినా కావాలంటే ప్లేట్స్ కూడా మన దగ్గర అన్ని సైజెస్లో అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
అన్ని ప్లేన్లో కావాలంటే కూడా నేను ప్లేన్లో కూడా మన దగ్గర చూడండి, దీనికన్నా చిన్న ప్లేట్ మీకు అందరి దగ్గర దొరకదండి. చూడండి, మీరు చూడండి మేడం, దానికన్నా కొంచెం పెద్ద సైజ్ దేవ్ మనము విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు అండి, ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు అట్లా.
ఇవి ఎన్ని గ్రామ్స్ అండి?
Only six grams madam, only six grams.
oh
Chutney plates కూడా చెప్తారండి దీనికి. మళ్ళీ మనకు ఎంత పెద్ద సైజ్ కావాలో అంత పెద్ద సైజ్ అవైలబుల్.
సో అన్నీ కూడా సైజెస్ ఇందులో
Yes yes madam, yes. మళ్ళీ ఇది ఇంకా కప్స్లో మనం చూస్తే ఇంకా వెరైటీలో పెద్ద ఎస్, డిఫరెంట్ షేప్స్లో కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంటాయండి.
డిఫరెంట్ షేప్ గంధం గిన్నెల్లాగా ఉంది model.
Yes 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 madam.
Yeah! So ఇవన్నీ కూడా బౌల్స్లో చాలా రకాలు ఉన్నాయండి. సైజెస్ కూడా బోల్డ్ ఉన్నాయి. స్టోర్ని అయితే మీరు విజిట్ చేయాలి. అబిడ్స్లో అడ్రస్ చెప్తారా సార్?
ఇది మనము హ్యాబిట్స్లో little flower high school school ఉంది. దాని తర్వాత టూ బిల్డింగ్ టూ బిల్డింగ్స్ తర్వాతనే మన షాప్ ఉంటుందండి.
Okay.
ఎట్లైనా మనం గూగుల్లో ఎస్హెచ్ఆర్ఎస్ శారదా జ్యువెలర్స్ అని కొడితే, శ్రీ శారదా జ్యువెలర్స్ అని కొడితే లొకేషన్ ఎగ్జాక్ట్ వచ్చేస్తుందండి.
Shri Sharada jewellers.
Yes madam, yes.
Okay sir, బౌల్స్లో ఇది కూడా చాలా క్యూట్ ఉందండి.
వాటి దీనికి స్పెషల్లీ నేమ్ ఇచ్చారు వాటి, మహారాష్ట్రన్ స్టైల్లో ఉంటుందండి, వాటి చెప్తారు దీనికి. దీంట్లో కూడా మనకు సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి.
చిన్న నుంచి పెద్ద వరకు.
ఎస్, ఇప్పుడు మనం ప్రసాదం పెట్టినాం, దీపం కూడా పెట్టాలి కదా మేడం.
ఓకే.
దాని ప్రకారం మనం దీంట్లో వెరైటీస్ చూడండి, one two three four five అన్ని వెరైటీస్ ఉంటాయండి.
<chuckles> ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
Only seven grams, eight grams ఆ రేంజ్లోనే ఉంటుందండి. చూడండి, five star, single star, only ప్లెయిన్లో కూడా కావాలంటే కూడా ఉన్నాయి. అగైన్ దాని దీంట్లో కూడా మనకు ఎన్ని పెద్ద సైజెస్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ అండి.
యాహ్! సో వీటిల్లో సింగిల్ కానీ డబుల్ డబుల్ కానీ ఎలా కావాలంటే అలా.
ఎస్,
సో ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ అవి ఏమీ లేవు.
ప్లేన్ ప్లేన్ ఐటమ్స్లో లేవండి, రకాల రకాల్లో ఉంటాయి, లేవని కాదు, ప్లేన్ ఐటమ్స్లో ఉండవు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది కూడా మనకు మన దగ్గర ఉన్నాయండి. దీపంలో పెట్టి మనం అది సపోర్ట్, ఎస్, సపోర్టింగ్ కోసం ఉంటుందండి.
ఒత్తి వేసుకోవడానికి. ఓ నైస్ అండి. ఇలా ఇలా ఒత్తి వేసుకోవడానికి.
ఎస్, దీపంలో కామాక్షి దీపం కూడా ఉందండి మన దగ్గర, అన్ని సైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి అండి, చాలా చిన్న సైజు, చాలా చిన్న సైజ్ అండి. ఓన్లీ ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్లో కామాక్షి దీపం ఇస్తున్నామండి. వరలక్ష్మి వస్తే వస్తే ఉంది మనకు ఫంక్షన్, దాంట్లో సూపర్గా ఉంటుందండి.
అవును. ఓకే.
మళ్ళీ దాని దాన్ని బట్టే మళ్ళీ దేవుడి కోసం చిన్నది రిటర్న్ గిఫ్ట్ కోసం కూడా చాలా సూపర్గా ఐటమ్ అండి. చాలా క్యూట్గా లిటిల్ గ్లాస్ ఉందండి, ఓన్లీ సిక్స్ గ్రామ్స్లో గ్లాసు.
Six grams. <chuckles>
దీనికన్నా క్యూట్ గ్లాస్ మనం మీకు ఎక్కడ దొరకదండి, గ్యారంటీతో చెప్పాను.
అభిషేకం చేయడానికి కానీ పూజలకి దానికి బాగుంటుంది.
Yes yes madam.
వీటిలో సైజెస్ ఎక్కడున్నాయి సార్?
సై సైజెస్ అంటే మీకు ఎన్ని కావాలి అన్ని దొరుకుతాయండి, అది ప్రాబ్లమే లేదు. ఇంకా పెద్దది కూడా కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంది.
Quantity.
ఇది చూడండి, ఇంక ఇంత పెద్ద గ్లాసు ఈ size only eleven grams, only eleven గ్రామ్స్లో ఇచ్చేస్తున్నామండి మనం.
Okay. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఎస్, చాలా లైట్ వెయిట్లో ఉందండి.
ఓకే.
అట్లా మళ్ళీ మనం ఆరతి కూడా చేయాలి కదండి, వెరైటీ వెరైటీ ఆరతి స్టాండ్స్ కూడా ఉన్నాయండి. చిన్నది, పెద్దది, ప్లెయిన్గా డిజైన్లో, అది ప్లే ప్లేన్ ఆరతి, స్టాండ్ ఆరతి అన్ని వెరైటీలో ఉన్నాయండి మన దగ్గర.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది సార్?
ఇది ఇది ఓన్లీ మనకు ఉంటుందండి ట్వంటీ గ్రామ్స్లో.
ట్రెడిషనల్ హారతి. సో ఓకే. సో ఇదైతే మనకి జస్ట్ ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ రేట్ని బట్టి మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
Yes ma'am, hundred and one percent. మనం మేము వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాము. మీరు ఓన్లీ కాల్ చేసి ఏమైనా స్క్రీన్ షాట్ తీసి కూడా మనకు అడిగితే మేము ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామండి.
Okay. Shipping charges?
No cash on delivery, no cash on delivery, no free shipping అండి. అన్ని రెస్పాన్సిబిలిటీ మాది, బట్ మేము ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసేస్తామండి.
ఓకే అండి. నైస్.
దాని మళ్ళీ మనము మన దగ్గర ఇది ఇది కూడా ఉన్నాయండి, లక్ష్మీ యంత్రం, కుబేర యంత్రం.
సో ఇవన్నీ కూడా లక్ష్మీ యంత్రం, కుబేర యంత్రం అండ్ ఇవన్నీ కూడా సైజెస్లో.
ఎస్ మ్యామ్, అన్నీ అవైలబుల్, అన్ని సైజెస్లో అవైలబుల్. ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్ ఉంటుంది. ఇది కుబేర యంత్రం అండి. ఇది మనం పాకెట్లో కూడా పెట్టుకోవచ్చు, which is very good for business purpose madam. మళ్ళీ పాదుకాలు ఉన్నాయి, లక్ష్మీ పాదుకాలు ఉన్నాయి, రామ్దేవ్ రాముడిది పాదుకాలు ఉన్నాయి. ఇప్పుడు చాలా లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ మన దగ్గర South Indian trending item Balaji పాదుక. ఎన్గ్రేవింగ్ చూడండి అండి, అన్ని ఇది చూడండి, సూపర్గా ఉంటుందండి అంతా.
బా సూపర్ ఉందండి వర్క్, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది.
చూడండి చూడండి మేడం. ఇంకా ఫ్లాట్లో కూడా కావాలంటే కూడా ఉన్నాయండి.
ఇవి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయండి?
ఇది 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 చూడండి మేడం, ఇది starting from only eight grams madam. Eight grams to twenty grams, twenty five grams, thirty grams అట్లా ఉంటాయండి. ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. సౌత్ ఇండియా మన దగ్గర అని కాదండి, సౌత్ ఇండియా ట్రెండింగ్ ఐటమ్. చాలా సూపర్గా completely silver, no German silver అండి.
ఓకే
ప్యూర్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది.
ఓకే సో బెస్ట్. సో ఇక్కడ ఇది దీనికి ఎలా ఉంటుంది సార్ మనకి ప్రైజింగ్ అది?
అది సిల్వర్ రేట్ పట్టి ఉంటుంది, మేకింగ్ ఛార్జెస్ ఉంటాయండి దీనికి.
ఓకే, కా హెవీ Work ఉంది కాబట్టి
ఎందుకంటే స్పెషల్ ఐటమ్ specially. Yes yes madam.
కానీ హైలైట్ ఉందండి. పూజా గదిలో ఉంచుకుంటే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్?
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి ఐటమ్ చూపిస్తున్నానండి. అది కూడా సౌత్ ఇండియా ట్రెండింగ్ ఐటమ్, కుబేర కుంచం. కుబేర కుంచం అండి. దీంట్లో మనం కుబేర కుంచంకి అక్షర కుంచం కూడా చెప్తారు. అక్షర కుంచం, కుబేర కుంచంలో మనం రైస్ పెట్టుకోవాలి. రైస్ వేసి పూజ పూజ దగ్గర పెట్టుకొని నార్మల్గా పూజ చేయాలి. మళ్ళీ ఆ పూ అన్న రైస్ తీసి ప్రసాదం లాగా మనం తీసుకోవచ్చండి.
రైస్ని ఓ
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. దీంట్లో కూడా సైజెస్ అన్నీ అవైలబుల్ మేడం. ఎంత ఎన్ని సైజెస్ కావాలంటే కూడా అన్నీ అవైలబుల్.
సైజెస్ ఉన్నాయి, క్వాంటిటీ మీకు ఎంత క్వాంటిటీ?
క్వాంటిటీ ఎన్ని క్వాంటిటీ అంటే అన్నీ ఇవ్వచ్చండి. వన్ పీస్ కూడా ఇస్తాము, టెన్ థౌజండ్ పీసెస్ కూడా కావాలంటే ఇస్తామండి.
ఓకే, కుంకుమ భరణ ట్రెడిషనల్ మోడల్,
కుంకుమ భరణి మేడం చాలా వెరైటీలో ఉంటాయి. ఎస్, ట్రెడిషనల్ మోడల్. ఇది లేటెస్ట్ మోడల్. ఇది మనం పూజ కూడా ఉంటుందిగా, మనం పసుపు కుంకుమ పెట్టి మనం చేసుకోవచ్చు అట్లా. కుంకుమ పసుపు కుంకుమ కోసం అట్లా ఉంటుందండి.
పసుపు కుంకుమ కుంకుమ. ఓకే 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 దాంట్లో నైస్.
ఎస్, మళ్ళీ ఇది మనము ఇది
అరటిగెల, చెరకు గడ అండ్ అరటిగెల.
ఎస్ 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 మేడం, ఇది కూడా మనం వరలక్ష్మి పూజ ఏదైనా పూజ ఉంటే దేవుడి దగ్గర పెట్టుకుంటామండి అట్లా.
ఓ అవును, ఇవన్నీ మీరు జర్మన్ సిల్వర్లు ఎక్కువ చూస్తుంటారు కదా, but light వెయిట్లో.
But this is light వెయిట్లో సిల్వర్ ప్రోడక్ట్స్ అండి, affordable for every one.
Okay, nice అండి, రియల్లీ అవసమ్ ప్రోడక్ట్స్. క్యూట్గా ఉన్నాయి, అంత మంచి నీట్ ఫినిషింగ్ ఉంది, చిన్న size, light weight.
Yes ma'am, light వెయిటెడ్లో ఇప్పుడు మీరు క్యూట్ ప్రోడక్ట్ చెప్పారు కదా, ఇది చూడండి అండి. దానికన్నా క్యూట్ ప్రోడక్ట్ ఇది కూడా ఉందండి. బకెట్ దేవుడి కోసం చాలా యూజ్ అవుతుందండి, చాలా సూపర్గా ఉంటుందండి.
ప్రసాదాలు అభిషేకానికి అలా వాడచ్చు, ప్రసాదాలు పెట్టుకోవడానికి ఎక్కువ వాడుతున్నారు.
ఎస్ ఎస్
చిన్నదండి సైజు, ఇది ఇంకొంచెం యాహ్!
ఆనదో ఎస్ ఎస్
ఇది ఇంకొంచెం పెద్ద సైజ్. మనకు పైనంతా కూడా కార్వింగ్ వర్క్ వచ్చింది. ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు సార్ ఇది?
ఇది ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉందండి.
ఓహ్! నైస్ అండి.
అవునండి.
ఇదండి?
ఇది మనం హోలీకి ఆడతాం కదండి పిచికారి, అట్లా ఈ బకెట్లో నీళ్ళు అండి దేవుడితో ఆడుకోండి అట్లా చాలా సూపర్గా ఎన్గ్రేవింగ్ రాజస్థాన్ స్పెషల్ ప్రింట్ ఉంటుంది ఉంటుంది అట్లా.
ఆ! ఓహో! ఓకే. నైస్ అండి. బావుంది. నెక్స్ట్ అండి? కట్ చెప్పండి. సింహాసనం అండి. ఇది కూడా గిఫ్టింగ్ పర్పస్ చాలా బావుంటది. ఇందులో కూడా చిన్న సైజ్, పెద్ద సైజ్ ఇలా ఉన్నాయి.
ఎస్ మేడం, ఎస్ మేడం.
ఎన్ని గ్రామ్స్‌లో ఉంటుందండి ఇది?
ఇది మనకు starting size around fifty grams లాగా ఉంటుందండి. ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అండి.
Five zero.
Yes madam.
Okay.
మళ్ళీ ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది కోకోనట్ అండి. మనం కలశంలో పెడతాం కదా, అది పూజలో ఇస్తారు అట్లా, అది అన్- అట్లా కూడా ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ అమ్మవారి ఫేసెస్ కూడా ఉన్నాయండి. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్. ఇది త్రీ వెరైటీస్ ఉంటుందండి. ఎట్లా కావాలి అట్లా మనకు అవైలబుల్.
స్టార్టింగ్ ఎన్ని గ్రామ్స్ ఉందండి? ఈ
ట్వంటీ గ్రామ్స్ నుంచి, ట్వంటీ త్రీ గ్రామ్స్ నుంచి ఉంటుందండి.
ఓహ్! ఇందులో విత్ కలర్ కానీ మనకి ఇట్లా ప్లెయిన్ కూడా ఉంది.
ఎస్, మ్యాట్ ఫినిషింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ అండి.
సైజెస్.
మళ్ళీ ఎస్ మేడం.
ఇది పాలాడి. ఈ ఎన్ని గ్రామ్స్ అండి?
ఇది స్టా ట్వెల్వ్ గ్రామ్స్, థర్టీన్ గ్రామ్స్ అట్లా ఉంటాయండి స్టార్టింగ్ అట్లా.
ఓకే. పుట్టిన పిల్లల గిఫ్టింగ్ కూడా బావుంటది.
ఎస్ ఎస్ మేడం.
ఇది కూడా ప్రసాదం.
గంగాళం మేడం, గంగాళం.
హ్మ్.
దీంట్లో ప్రసాదం పెట్టొచ్చు, నీళ్ళు పెట్టొచ్చు, పాలు పెట్టొచ్చు, కుంకుమ పెట్టొచ్చు, పసుపు పెట్టొచ్చు. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది కూడా మేడం.
ఇది ఎన్ని గ్రామ్స్ బేసిక్ అండి?
ఇది ఇది starting from eight grams madam. Eight grams నుంచి మీకు forty grams, sixty grams, eighty grams, three hundred grams వరకు అవైలబుల్ ఉంటాయండి.
హ్మ్.
మళ్ళీ ఇది ఇప్పుడు దాకా మనం ఫ్యాన్సీ ఫ్యాన్సీలో కుంకుమ పసుపు స్టాండ్ చూసినాము.
హ్మ్.
ఇదే కుంకుమ పసుపు
ట్రెడిషనల్ మోడలా?
yes, traditional model madam.
వస్తుందా ఇది? yeah!
Yes madam, this is known as World Cup kumkum style.
ఆహా!
This is name is given World Cup అట్లా.
<chuckles> సో, ఇది పాత రోజుల్లో ఇలాంటి మోడల్స్ ఉండేవి.
Yes
and bulk క్వాంటిటీలో మీరు గిఫ్టింగ్ పర్పస్ అలా బావుంటాయండి.
yes starting from only ten grams, eleven grams ఉందండి.
సో
ఇప్పుడు చూడండి మేడం, నేను కు- మీకు రేంజ్ చూపిస్తాను. అగరబత్తి స్టాండ్ ఇది, డబల్ డెక్కర్ అగరబత్తి స్టాండ్. మళ్ళీ ఇది ధూపం కోసం స్టాండ్. ఇది మళ్ళా ఆ, లక్ష్మీ గణేష్ ఆ, కలశం అగరబత్తి స్టాండ్.
కలశం.
ఈ బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుందండి.
ఓహ్! సింపుల్‌గా ఒకటొచ్చింది.
ఎస్ ఎస్ మళ్ళా ఇది ఆ, బాలాజీది కూడా అగరబత్తి స్టాండ్. దీంట్లో కూడా మనకు చాలా సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
సైజెస్. ఓకే. ఇవన్నీ అగా
అన్ని సైజెస్ అవైలబుల్. ఇంకా హెవీ డ్యూటీలో మనకు కావాలంటే కూడా మన దగ్గర అగరబత్తి స్టాండ్ అవైలబుల్.
ఈ డిజైన్ కూడా బావుందండి.
Yes yes ఎస్ ఇంకేంటంటే పికాక్ స్టైల్ అగరబత్తి స్టాండ్.
ఎక్కువ పెట్టుకోవచ్చు. బావుంది. సో హ్మ్.
ఏమైనా మీకు అది డస్ట్ ఉంటుంది కదా, దీంట్లోనే మనకు వస్తుంది. ఇప్పుడు సైజ్ వేరియేషన్ చూడండి, ఇది చిన్నది, ఇది పెద్ద సైజెస్ అవైలబుల్ అండి. దాంట్లో మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ కూడా మనకి ఇవ్వాలి ఉందనుకోండి, దాంట్లో కూడా అగరబత్తి స్టాండ్ వెరైటీలో ఉందండి.
ఇదేంటండి? హ్మ్.
ఓన్లీ సిక్స్ గ్రామ్స్ చూడండి, ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో.
ఓహ్! ఇందులో ఏంటంటే కలశము, శంకు చక్రాలు, వినాయక స్వామి.
త్రిశూలు.
యాహ్! ఇది సింగిల్ పెట్టుకోవచ్చు.
ఎస్, hundred percent madam.
రిటర్న్ గిఫ్ట్‌కి ఇంకా బెస్ట్ ఐటెమ్ అండి. ఎన్ని గ్రామ్స్ ఇది బ్రే basic?
Only six grams madam, only six to six point five grams అంతే.
superb. ఇదండి? One more home decor item అండి. చాలా బావుంది. ఇక్కడ రాధాకృష్ణ అలా పెట్టుకుంటే క్యూట్‌గా ఉంటుంది. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్? గంటలా?
Yes madam, దీంట్లో కూడా మన దగ్గర అన్ని సైజెస్ అవైలబుల్ అండి.
హ్మ్.
చిన్న సైజ్ కూడా ఇంతే ఉంటుంది, దీనికన్నా పెద్ద మళ్ళీ ఇది స్టార్టింగ్ సైజ్ అండి.
హ్మ్.
అట్లా చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే.
అట్లా చూడొచ్చండి. ఇది కాబట్టి సైజ్ చూసినాం. మళ్ళీ మనము విగ్రహాల్లో వస్తామండి.
ఓకే. హ్మ్.
విగ్రహాల్లో కూడా మన దగ్గర త్రీ టైప్స్ ఉన్నాయండి.
ఓకే.
హాల్ హాల్ హాలో ఉంది, మళ్ళీ టూ డీ స్టైల్ ఉంది, మళ్ళీ సాలిడ్ ఉంది.
హ్మ్.
ఇది చూస్తున్నారు ఫినిషింగ్ చూడండి అండి, హాలోలో చాలా light weighted item, only starting from ten grams, only ten grams madam.
హ్మ్. Okay.
మళ్ళీ దీంట్లో కూడా ఎంత పెద్దది కావాలో అంత పెద్దది. లక్ష్మీ గణేష్ అన్ని అన్ని గాడ్స్ అవైలబుల్, సాయిబాబా అన్నీ అవైలబుల్ ఉంటారు. ఇది చూడండి బాలకృష్ణ అండి, చాలా సూపర్గా క్రాఫ్టెడ్ అండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం అదే మనం సాలిడ్లో చూసామనుకోండి, సాలిడ్లో కూడా దీనికన్నా చిన్నది ఐటమ్ ఎక్కడ దొరకదండి. ఓన్లీ ఇది బీరువాలో పెట్టుకోవచ్చు మనం లక్ష్మీదేవి.
హ్మ్.
ఇంకా మన దాంట్లో పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సాలిడ్ లోపలంతా కూడా silver ఫిల్లింగ్‌తో.
Lakshmi Ganesh, yes yes A to Z. Hanuma హనుమంతుడు చూడండి, విష్ణు లక్ష్మి చూడండి, చాలా బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్ సాలిడ్లో మేడం.
ఓకే.
ఇప్పుడు మీరు ఈ మీ కెమెరా ఇక్కడ దాకా తీసుకొచ్చితే ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి టూ డీలో.
ఓకే.
అన్ని దాంట్లో వెరైటీస్ అవైలబుల్ అండి, టూ డీలో, త్రీ డీ, మళ్ళీ హాలోలో, మళ్ళీ సాలిడ్లో కూడా అండి.
ఓకే. హాలో అంటే లోపల ఎంప్టీ ఉంటది.
Yes madam, yes.
yeah! Two D అంటే?
Two D అంటే మనకు ఇట్లా ఉంటుందండి. ఇది చూడండి, శ్రీరామ్ లల్లా అయోధ్య బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్ అండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ అక్కడిది గాడ్ ఇక్కడిది ఇమేజ్ మీరు చూసుకుంటే క్లారిటీతో చూసుకుంటే కూడా మనకు ఏం డిఫరెన్స్ రాదండి, పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్లీ క్రాఫ్టెడ్ అండి.
హ్మ్. సో, విగ్రహాలు కూడా మూడు రకాలున్నాయి. యాహ్!
ఎస్, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇవి మళ్ళీ యాంటిక్ ఫినిష్లో కూడా రాముడు ఉన్నాడు, సత్యనారాయణ స్వామి ఉన్నాడు, బాలాజీ చూడండి అండి, క్రాఫ్టింగ్ చూడండి మీరు అంతే.
దుర్గాదేవి.
లక్ష్మీ బాలాజీ కూడా చూడండి అండి.
అబ్బా! ఎంత నీట్‌గా ఉందండి. ఈ కార్వింగ్ వర్క్ చూసారా ఎంత నీట్ ఉందో. చాలా బ్యూటిఫుల్ ఉంది. ఓకే.
ఎస్ మేడం, మళ్ళా మనం ఏం ఇప్పుడు వరలక్ష్మి వస్తుంది, రకాల రకాలుగా ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి కథ చేస్తున్నాం అనుకోండి, ఇది సత్యనారాయణ స్వామి దేవు విగ్రహం, దానికి వెనకకి మనం ఇది కమానం కూడా మనం పెట్టవచ్చు, గుడిలాగా మనం చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ప్రభావతి. హ్మ్.
సైజ్ బట్టి మనకు అన్ని ప్రకారం అన్ని సైజెస్ అవైలబుల్.
యాక్చువల్లీ వీటిని రిటర్న్ గిఫ్ట్‌లుగా ఇస్తున్నారండి. మీకు బడ్జెట్ ఉంటే మంచి ఆప్షను. అందరి దగ్గర విగ్రహాలు ఉంటాయి.
ఎస్
ఇలాంటివి లైట్ వెయిట్‌లో ఉంటాయా మన దగ్గర?
ఎస్ మేడం, దీనికన్నా లైట్ వెయిట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
కానీ ఈ వర్క్ చూసారండి వీళ్ళ దగ్గర ఫినిషింగ్ అది చాలా అంటే చాలా నీట్‌గా వచ్చింది.
ఏదైనా గాడ్ కూడా మనం పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవి, రాముడు అన్నీ పెట్టుకోవచ్చు.
హ్మ్.
దాని ప్రకారం ఒకేషన్ ప్రకారం మనం సెట్ చేంజ్ చేయొచ్చు అండి.
యాహ్!
అట్లా ఇప్పుడు మనం నైవేద్యం పెట్టడానికి మన దగ్గర సిల్వర్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, చాక్లెట్స్ ఉంటాయి, యాపిల్, బనానా అన్నీ ఉన్నాయండి.
హ్మ్. ఇవైతే పెద్ద మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర చూసాను.
చూడండి,
మళ్ళీ వీళ్ళ దగ్గర చూస్తున్నామండి.
పసుపు కాడి, లోంగం, బదాం, కాజు, హాఫ్ కాజు, ఫుల్ కాజు అన్ని అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
హ్మ్. ఫర్ డిఫరెంట్ అకేషన్స్ కోసం. ఓకే. నైస్ అండి.
అట్లా ఆ, ఇప్పుడు మనం నైవేద్యం పెట్టినాం, ఇప్పుడు మనం ఫ్లవర్స్ కూడా పెడతామండి. ఇన్ని చాలా వెరైటీ ఉంటాయండి.
ఓకే.
ఎంత చూస్తే అంత తక్కువ మేడం.
<chuckles>
చూడండి, ఫ్లవర్స్ చూడండి, రకాల రకాలుగా ఉంటాయండి.
ఓకే.
కలర్స్ ఉంటాయి, అన్ని గ్రామ్స్ పట్టే ఉంటాయండి.
ఇదెలా అండి? గ్రామ్స్‌ని బట్టేనా?
చాలా సూపర్గా లైట్ వెయిటెడ్లో చేపించినామండి. ఇది చూడండి, starting only from hundred rupees.
హ్మ్. ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి.
Packets కావాలంటే కూడా అది ఫెసిలిటీ కూడా ఉన్నాయండి. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ చూడండి, గోల్డెన్ కలర్ ఇంకా సిల్వర్ కలర్లో ఉంటాయండి.
హ్మ్.
అన్ని సైజ్ పట్టి ఉంటాయండి. సైజ్ పట్టి rate starting only from twenty grams అండి.
సో, ఇది చూసారా చిన్న ఫ్లవరు.
ట్వంటీ గ్రామ్స్, ఎస్
ఇది కొంచెం పెద్దది. ఇది మధ్యలో మళ్ళీ మకరందం వచ్చినట్టు.
ఎస్ అన్ని సైజ్ పట్టి ఉంటాయండి. ఇప్పుడు మనము ప్రసాదం పెట్టినాం, ఫ్లవర్స్ పెట్టినాం, కలశం కూడా పెట్టాలి కదండి.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి కలశం బ్యూటిఫుల్గా, అది స్పెషల్ ఐటమ్, ఓపెనబుల్ కలశం. ఎవరెవరికి ఉంటుంది కదండి నీళ్ళు పెట్ నీళ్ళు కూడా పెట్టాలని, దీంట్లో మనం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, తీయొచ్చు. ఇది కూడా దీంట్లో కలర్ కూడా ఉంది, ప్లెయిన్లో కూడా ఉంది, చాలా వెరైటీస్ ఉంటాయండి దాంట్లో.
సింపుల్ కార్వింగ్ లాగా వచ్చినవి.
ఎస్ మేడం, ఎస్ మేడం.
సైజెస్ ఉన్నాయి. వావ్!
ఇప్పుడు మనం కలశం కూడా పెట్టినాం, డెకరేషన్ కూడా చేయాలి కదా మేడం.
హ్మ్.
అది ఏదో యానిమల్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. అన్ని వెరైటీ యానిమల్స్ ఉంటాయండి.
ఆ! ఓకే. టార్టాయిస్ కానీ, పాము అండ్ ఇవన్నీ.
ఎస్, డక్ ఉంది, ప్యారెట్ ఉంది, అన్నీ ఉన్నాయండి.
హ్మ్.
మన హార్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇది కామధేను అండి.
హ్మ్.
ఇది ఏంటంటే మనం పూజా రూమ్లో పెట్టుకుంటే అన్ని దోషం, వాస్తు దోషం ఏమైనా ఉంటే అన్నీ వెళ్ళిపోతాయి. ఇది కూడా చాలా మంది ఏంటంటే రిటర్న్ గిఫ్ట్కి ఇస్తారండి. చాలా super item. Starting only from six grams, six grams, ten grams, twenty grams, forty grams, eighty grams, ఎంత పెద్దది కావాలి అంత పెద్దది మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
అదే ప్రాబ్లమే లేదు. మళ్ళీ ఇది ఇది చూడండి అండి. ఇప్పుడు మన ఇప్పుడు మనం అన్ని హాల్లో చూస్తున్నాం కదా, ఎలిఫెంట్స్ కూడా పెట్టుకుంటారండి. ఓన్లీ లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటే, ఫోటో ఉంటే దాని ఈ side right side left side పెట్టుకుంటే గజలక్ష్మి అయిపోతుంది అండి. దీంట్లో కూడా సైజెస్ చూడండి మేడం, ఎంత చిన్న నుంచి.
హ్మ్. చిన్న, పెద్ద అన్నీ ఉన్నాయి.
ఇది కూడా రిటర్న్ గిఫ్ట్కి చాలా ఇస్తున్నాను. ఓన్లీ లెవెన్ గ్రామ్స్ పేర్ అండి. పేర్ చెప్తున్నాం, సింగిల్ పీస్ కాదు, పేర్ చెప్తున్నామండి.
హ్మ్.
ఇప్పుడు మనం సాలిడ్ సాలిడ్ కావాలంటే కూడా ఇది ఇది చూడండి మేడం.
సాలిడ్ అంటే ఇంకొంచెం బరువుగా వస్తాయి.
Yes madam, that too only only fifteen to twenty grams రేంజ్లోనే ఉందండి. చాలా బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్. మీరు చూడండి, అంత ఫినిషింగ్ ఉందండి. అది ఇంకా చిన్నది కూడా ఉంటే అదే మనం కామధేను ఇంకా వెరైటీలో కావాలంటే సాలిడ్లో కూడా ఉన్నాయండి. Starting from twenty grams.
yeah! Okay. Solid ఇది.
Yes
మీకు కావాల్సిన బరువులో దొరికేస్తున్నాయి.
yes yes exactly correct madam. ఇప్పుడు అంతా మనం చేసినాము.
హ్మ్.
ఇప్పుడు తోరణం కూడా పెట్టుకోవాలి కదా మేడం.
అవును.
ఇది చూడండి, తోరణం చూడండి. ఏ దేవుడిది కావాలంటే దేవుడిది, ప్లేన్ కావాలంటే ప్లేన్, అట్లా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఫ్లవర్స్లో కూడా ఇది ఇది latest modern latest trending style అండి. ఫ్లవర్ స్టాండ్ చెప్తారు. ఈ ఫ్లవర్స్ మనం పెడుతున్నాము, వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చాలా వెరైటీగా వచ్చిందండి కొత్త స్టాక్.
అంటే చి దేవుడి విగ్రహానికి అటు ఇటు పెట్టుకోవడానికి decorative purpose ఇక.
Yes, exactly exactly decorative purpose కూడా మనం అట్లా యూజ్ చేసుకోవచ్చు అండి.
హ్మ్.
మన విగ్రహాల్లో మళ్ళీ మన దగ్గర శివులి ఆ, లింగం కూడా ఉంది, ఎల్- ఎల్లమ్మ కూడా ఉంది. ఏ ఏ ఆ, ఏం చెప్తారు, దేవుడు కావాలి అది అన్నీ దొరుకుతుంది అండి.
సైజులు కూడా మళ్ళీ ఇంకా.
ఎస్ ఎస్ అన్నీ దొరుకుతాయండి, లేదని కాదు.
హ్మ్.
అన్ని ఏం కావాలి మనకు అన్నీ దొరుకుతాయి. పంచ్ పాత్ర కూడా ఉంది, కుబేర్ కొంచెం అన్ని వెరైటీ ఉంటాయండి మన దగ్గర.
హ్మ్. సో, ఈ పట్టి ఇవి మొలతాళ్ళు పిల్లలకి. ఆహ్, ఇవి ఎలాంటి స సైజెస్‌లో ఉన్నాయి సార్? లైక్ వెయిట్‌లో?
అన్ని సైజెస్లో అవైలబుల్ అండి. మీ సైజ్ చెప్తే ఆ దాన్ని బట్టి అన్నీ available. Starting only from twelve grams madam.
Twelve అంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ హోల్‌సేల్ కాబట్టి అండి, మీరు ఒకవేళ ఈ ఇవి ఆన్‌లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవాలంటే కూడా మీకు video call facility ఇస్తారు.
Yes yes
so, యూట్యూబ్‌లో వీళ్ళవి చాలా వీడియోస్ ఉన్నాయండి. best price, wholesale price డెఫినెట్‌గా ట్రై చేయొచ్చు.
yes madam, yes yes definitely.
And ఇవండి?
ఇప్పుడైతే టూ థౌజండ్ నోట్స్ మన దగ్గర క్లోజ్ అయింది. బట్ మీరు ఒఫీషియల్గా అందరికి ఇవ్వచ్చు అండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మళ్ళీ ఇది అంతా సూత్రం కూడా ఉన్నాయండి మన దగ్గర సిల్వర్లో.
ఓకే.
ఇది టూ హండ్రెడ్. అన్ని అట్లా రకాల రకాలుగా సూత్రం ఉన్నాయి. ఏ దేవుడిది కావాలి ఆ దేవుడిది మన దగ్గర సూత్రం, చాలీసా అన్నీ ఉంటాయి.
ఆ! రిటర్న్ గిఫ్ట్‌లకు కూడా ఈ లింగాష్టకము, గోవిందనామాలు, గణేష్ చాలీసా, హనుమాన్ చాలీసా ఇవి ఇస్తున్నారు.
ఎస్ ఎస్ చాలా ఉన్నాయండి. చాలా ఎన్ ఎన్ దీనికన్నా ఎక్కువ వెరైటీనే ఉంటుందండి. అన్ని వీడియోలో చూపించలేము, అందుకే అన్ని చాలా వెరైటీలో ఉంటాయండి. ఇది కూడా సింహాసనంది కొత్త స్టైల్ అండి. సైజెస్ కూడా దీంట్లో అవైలబుల్ చూడండి.
ఓకే. ఓకే.
బ్యూటిఫుల్గా crafted light weighted item, enamel work తోటి ఉందండి. మీరు మీ ఆ, విగ్రహం ఏ సైజ్ ఉంది దాని సైజ్ బట్టి కూడా మనం చేసుకోవచ్చండి.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ తులసి తులసి కోట ఇప్పుడు దాకా మనం ఆ, చూసాము, మళ్ళీ చూపిస్తున్నానండి. తులసి కోట, క్యూటెస్ట్ తులసి కోట ever madam.
చిన్నది అది కూడా. ఎంతండి? ఎన్ని గ్రామ్స్‌లో ఉంది?
Yes, only three point five grams madam, only three point five grams.
Oh my God! Return గిఫ్ట్‌కి best option.
Return gift చాలా బెస్ట్ ఆప్షన్ మేడం. దీంట్లో కూడా మనకు సైజెస్ అవైలబుల్ అండి. ఇది common common style size, common style style అండి. ఇది కొత్తగా మనం చేపించినాము, చాలా సూపర్గా ఉందండి.
హుహు. ఓకే.
అట్లా దాంట్లో ఓన్లీ తులసి పత్త కూడా కావాలంటే మన దగ్గర అవైలబుల్ అండి.
Only Tulasi leaves.
Only tulsi leaves, plain enamel ఏదైనా మనం.
Okay. ఇంకా బడ్జెట్‌లో కావాలి అంటే
ఎస్, ఇంకా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్. ఏదైనా తీసుకోండి, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్.
హ్మ్.
అది కూడా వెయిట్ పట్టి ఉంటుందండి. చాలా సూపర్గా ఇది ఇది కూడా సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
తమలపాకులు.
ఎస్ మేడం, ఇది ఎస్
తాంబూలం కోసం. ఓకే. చిన్న సైజు.
దీనిలో కూడా మనం కాంబినేషన్ తులసి పత్త ఇది మళ్ళీ ఏదైనా ఒక్క అది అట్లా పెట్ట కాంబినేషన్స్ కూడా మనం చేసి రిటర్న్ గిఫ్ట్లో ఇవ్వచ్చండి.
ఇవ్వచ్చు. హ్మ్.
అది కూడా మేము సెటప్ చేసి అన్నీ ఇస్తామండి. Yes, coins, Lakshmidevi coins, Ganesh coins, Ramlalla coin, ఏదైనా కాయిన్ కావాలని అన్నీ దొరుకుతాయి.
So, coins.
Starting from one gram only. This is five grams, this is ten grams, twenty grams, fifty grams, hundred grams, ఎట్లా కావాలి అట్లా మన దగ్గర అవైలబుల్ ఉందండి.
ఓకే.
అట్లా.
ఓకే. సో ఇకపోతే వీళ్ళ దగ్గర ఇంకా కస్టమైజేషన్లో ఇవి కూడా ఉన్నాయి బీడ్స్, అటువైపు నుంచి చూద్దాము. అండ్ బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఈ ఫ్రేమ్స్ అండి. సో ఇవి pure gold, pure silver.
Pure gold hundred and one percent guarantee pure gold frames అండి. ఓకే,
వీళ్ళ దగ్గర నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఈ ఫోటో ఫ్రేమ్స్ అండి. Pure gold and pure silver.
Pure, ఇది ప్యూర్ గోల్డ్ అండి, ఇది మళ్ళీ ప్యూర్ సిల్వర్ అండి. Pure silver guarantee, pure gold guarantee అండి. ఈ ఫినిషింగ్ చూడండి.
Wow, really అండి, ఆసమ్ ఉంది. ఫినిషింగ్ చాలా నీట్ ఉంది.
ఎస్, that మనం బాక్స్ ప్యాకింగ్ తోటి ఇస్తున్నామండి, అది గ్యారంటీ. గోల్డ్ గోల్డ్ కోసం మనం బాక్స్ ప్యాకింగ్ తోటి ఇస్తామండి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, ఇట్లా ఇచ్చి రెడీ టు గిఫ్ట్ అండి అంతా.
ఓకే, ఎన్ని గ్రా ఎంత పడుతుంది ఇది?
ఇది only costing you around fifteen hundred rupees madam, only fifteen hundred rupees.
okay
ఇది చూడండి, ఇది చిన్నది ఓన్లీ ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుందండి.
ఓకే.
దీంట్లో కూడా రకాల రకాలుగా ఉంటాయి, అన్ని రేంజెస్ ఉంటాయి. లక్ష్మీ గణేష్, రాముడు, బాలాజీ, శివ్, హనుమాన్, సాయిబాబా, ఓన్లీ పికాక్, రాధాకృష్ణ, అన్ని వెరైటీ, గణేష్, లక్ష్మి అన్నీ ఉంటాయండి.
ఓకే.
అట్లా ఇప్పుడు సిల్వర్ ఫిల్మ్స్ కూడా చూడండి, రేంజ్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. Eight hundred, nine hundred, seven hundred ఆ రేంజ్లోనే ఉందండి.
సో సిల్వర్కి కూడా మనకి ఇలా గిఫ్ట్ ప్యాకింగ్ అనేది ఇస్తారు.
ఎస్ ఎస్ గిఫ్ట్ ప్యాకింగ్ కూడా ఉందండి. మళ్ళా మీరు silver frame starting only from one twenty rupees, only from one twenty rupees అండి.
Okay
గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. గణేష్ ఉన్నాడు, లక్ష్మి ఉన్నాడు, అన్నీ అన్నీ ఉంటాయండి.
ఓకే
ఈ ఫ్రేమ్ స్టైల్ కూడా చూడండి, only three hundred three fifty రేంజ్లో ఉంటుందండి. ఇది పెద్ద ఫ్రేము, ఇది మళ్ళీ చిన్న ఫ్రేము, అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
దాంట్లో మళ్ళీ మీరు ఎంత పెద్ద సైజులో పోతుందో దాన్ని బట్టి కూడా మన దగ్గర ఫ్రేమ్స్ ఉంటాయండి.
ఓకే. సో వీటిలో ఇంకా చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. రామ్ పరివార్ కానీ Shiva Parivar అన్నీ ఉన్నాయండి.
ఎస్ లా yes madam, yes yes yes
so అటువైపున సెక్షన్లో ఏమున్నాయి సార్? సో ఇటువైపున ఇంకొంచెం పెద్ద పెద్ద ఆర్టికల్స్.
ఎస్ అన్ని పెద్ద ఆర్టికల్స్ ఏమైనా కావాలి అన్నీ దొరుకుతాయండి. ప్లేట్స్, ఫ్లవర్ బాస్కెట్, కామాక్షి కామాక్షి దీపం కూడా ఉంది, కలశం కూడా ఉంది, ప్లేన్ కలశం కూడా ఉంది, మార్వాడి లోటా కూడా ఉంది. మళ్ళా ఇది చూడండి అండి, కామాక్షి దీపం ఇంత చిన్నది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓ
ఇప్పుడు మళ్ళీ కుందులు చూస్తే కూడా పికాక్ స్టైల్ కుందలండి చూడండి, చాలా బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్. ఎలిఫెంట్ స్టైల్ కుందులు కూడా చాలా బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్ ఉందండి మన దగ్గర. అన్ని రేంజ్లో ఉన్నాయి, పెద్ద సైజ్ కూడా కావాలంటే ఉన్నాయి, చిన్న సైజెస్ కూడా కావాలంటే మన దగ్గర ఉంటాయండి.
సో సిల్వర్లో ఇన్ని ఆర్టికల్స్ చూసారు కదండి. వీళ్ళ దగ్గర ఏంటంటే ఇప్పుడు సిల్వర్ అండ్ కస్టమైజేషన్ కూడా తీసుకొచ్చారు. అంటే ప్రీషియస్, సెమీ ప్రీషియస్ బీడ్స్ ఉన్నట్టున్నాయి, అవి కూడా.
Yes
సో వీళ్ళ దగ్గర ఏంటంటే ఇలా కస్టమైజేషన్ కూడా ఉందండి, ఎన్ని లైన్స్ అయినా కూడా. సో ఇవి రేట్లు ఎలా ఉంటాయండి beads?
only starting from thirteen rupees carat, only thirteen rupees, twelve rupees, thirteen rupees carat నుంచి అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ముత్యాలు కూడా ఉన్నాయి మన దగ్గర, గ్రామ్ ప్రకారం ఉంటుంది. అన్ని క్వాలిటీ బట్టి అన్ని రేట్స్ ఉంటాయండి. Only starting from twelve rupees, thirteen rupees carat అండి.
Okay. సో ఇదేంటంటే పగడాలు అండ్ మనకి వచ్చేసి pumpkin green beads and వీటిలో కర్బూజా, యా, పంప్ మనకి కోరల్స్లోనే ఇంకొక షేప్ అండి.
Yes ma'am, correct. కర్బూజా కూడా చెప్తారండి దానికి.
సో ఇవన్నీ ఇంకా all kind of semi precious వస్తాయా sir?
Yes ma'am, semi semi precious. ఇది చూడండి, ఇంత ఇది చాలా రాయల్ లుక్ ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది.
షేప్ బాగుంది సార్ ఇది.
మనం మీరు ఎట్లా కస్టమైజేషన్ ముత్యాలు కూడా పెట్టాలంటే మనం పెట్టి ఇస్తాము. మీకు కావాలంటే గోల్డ్ లాకెట్ కూడా కావాలంటే చేపిస్తామండి.
Okay,
Only on order basis ma'am.
only on orders please.
Yes, అన్నీ చూడొచ్చండి, ఇన్ని ప్రకారం ఉంది, ఇంకా వస్తే ఉంటాయండి.
Okay ఓకే. సో ఇవన్నీ కూడా మీరు క్యారెట్ వైజ్ ఉండేవి, హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి ట్రై చేయొచ్చు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. ఇది చూడండి మేడం, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి చూడండి. ఈ కలర్ చూడండి, కస్టమైజేషన్ చూడండి, షే సైజ్ చూడండి, షేప్ చూడండి, సూపర్గా ఉంటుందండి చూడండి.
యా, సో వీటిల్లో ఇంకా greens, whites, pinks and other కలర్స్లో కూడా మీకు ఈ విధంగా మంచి క్వాంటిటీ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందండి.
Yes
అబిడ్స్లోని ఈ షాప్కి especially silver return gift ఆర్టికల్స్కి ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయండి.
yes
ఎంతెంత లైట్ వెయిట్లో ఉన్నాయో, చాలా light weight and wholesale price అంటున్నారు.
hundred percent,
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో నిఖిల్ గారికి మీరు వాట్సాప్లో రీచ్ అయ్యి డీటెయిల్స్ clarify చేసుకోండి.
hundred percent. Yes yes
మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఆన్లైన్ డెలివరీ కూడా వాళ్ళు చేస్తున్నారు. Thank you అండి ఇంత Cute articles చూపించినందుకు.
yes ma'am, thank you ma'am.
ఎస్పెషల్లీ శ్రావణ మాసం పూజలకి మన బడ్జెట్లో అన్నీ కొనుక్కోవచ్చు అనిపించిందండి నాకు. Thank you for watching guys.